H one B వీసాల రుసుములు పెంచుతూ అమెరికా తీసుకున్న నిర్ణయం భారత IT రంగంపై పెను ప్రభావం చూపే ప్రమాదం ఉందని ఫాంగ్టెక్ సహ వ్యవస్థాపకుడు కొల్లా అశోక్ తెలిపారు. అమెరికాతో పాటు ఆంధ్రప్రదేశ్లో సంస్థలు నిర్వహిస్తున్న అశోక్ తాజా పరిణామాలపై ఈటీవీతో ప్రత్యేకంగా మాట్లాడారు. ఆయన ముఖాముఖి ఇప్పుడు చూద్దాం.
హెచ్ వన్ బి వీసా రుసుములు పెంచుతూ అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తీసుకున్న నిర్ణయంపై భారత విద్యార్థులు కావచ్చు, లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి టెకీస్ కావచ్చు, వారిపైన ఎలాంటి ప్రభావం పడనుంది అనే అంశంపై మాట్లాడేందుకు మనతో పాటు Fang Tech Co-Founder Kolla Ashok ఉన్నారు. సార్, ఎట్లా ఇప్పుడు ట్రంప్ తీసుకుంటున్న నిర్ణయము మన విద్యార్థులకు కావచ్చు, లేకపోతే మన IT నిపుణులు కావచ్చు, ఎలాంటి ప్రభావం చూపనుంది ఏంటి అసలు?
ఈ ప్రొక్లమేషన్ ప్రకారం రేపు ఆదివారం అర్ధరాత్రి అంటే సోమవారం తెల్లవారుజాము నుంచి ట్రావెల్ రెస్ట్రిక్షన్స్ అనేవి ఏ ప్లేస్లో ఉండబోతున్నాయి. సో మొదటిసారిగా అక్కడ ఉన్నటువంటి విద్యార్థులకు కానివ్వండి, అక్కడ చేంజ్ ఆఫ్ స్టేటస్, అదేవిధంగా extension of stay, adjustment of status పెట్టుకునే వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది ఉండదు. అదేవిధంగా అక్కడ ఉండి ప్రస్తుతం హెచ్ వన్ వీసాల మీద ఉన్నటువంటి వర్క్ చేసేటువంటి ఎంప్లాయీస్కి కూడా ఎలాంటి అసౌకర్యం కలగదు, ఎలాంటి ఇబ్బంది ఉండదు. జరిగేటువంటి పరిణామాలు చూస్తుంటే రాబోయే రెండు మూడు రోజులు వీటి మీద సుదీర్ఘ చర్చ జరిగి కోర్టులో కూడా కొన్ని కేసెస్ వేసే అవకాశం ఉంది. సో కోర్టులో ఛాలెంజ్ చేసిన తర్వాత ఆ తీర్పు ఎలా ఉంటుందో ఇప్పుడే చెప్పలేము. బట్ డెఫినెట్గా ఈ ప్రొక్లమేషన్ వల్ల అబ్రాడ్లో ఎవరైనా ఉంటే వాళ్ళు హెచ్ వన్ కనుక అప్లై చేస్తుంటే వాళ్ళ మీద ఒక ఇంపాక్ట్ అనేది ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు చాలామంది కన్సల్టింగ్ కంపెనీస్ అవనివ్వండి, బాడీ షాప్ చేసే వాళ్ళందరూ కూడా ఇండియా నుంచి హెచ్ వన్స్ ఫైల్ చేసి ఇండియా నుంచి చాలామంది ఎంప్లాయీస్ని మనం అక్కడ తీసుకెళ్తాం. అది జనరల్గా జరుగుతున్నటువంటి ప్రాక్టీస్ రెండు వేల నుంచి. సో ఇప్పుడు వాటిని కట్ డౌన్ చేయడం కోసం ఈ ప్రొక్లమేషన్ సైన్ చేశారనేది ఒకటి క్లియర్గా అర్థమవుతుంది. అదేవిధంగా అమెరికాలో ఆల్రెడీ హెచ్ వన్ మీద ఉంటూ ఈరోజు ఇండియా వచ్చి పేరెంట్స్తో టైం సమయం గడుపుదామనో లేకపోతే పండుగలకనో దసరా దీవాళికని వచ్చిన వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు. వాళ్ళ మీద కూడా కొంత ప్రభావం కనిపిస్తుంది. ఎలాంటి వాటిలో అంటే ఎగ్జాంపుల్, ఇప్పుడు H one already valid stamping ఉంటే వాళ్ళు తిరిగి వెళ్ళటానికి ఎలాంటి ఇబ్బంది ఉండకపోవచ్చు. అదేవిధంగా హెచ్ వన్ కనుక ఎక్స్పైర్ అయ్యి వాళ్ళు స్టాంపింగ్కి వెళ్ళాల్సి వస్తే వాళ్ళకి కొంత ఇబ్బంది జరిగేటువంటి పరిణామాలు కనిపిస్తున్నాయి. ఈ ప్రొక్లమేషన్లో కూడా చాలా వరకు క్లారిటీగా లేదు. సో దాని గురించి నేను మా మా ఇంకో కో ఫౌండర్ వెంకట్ ఇద్దరం కలిసి అమెరికాలో కూడా ఒక ఇద్దరు లాయర్స్తో మాట్లాడుతూ ఇక్కడున్న ఇండియాలో ఉన్నటువంటి పేరెంట్స్కి కూడా ఒక హెల్ప్ లైన్ లాగా నెక్స్ట్ ఫార్టీ ఎయిట్ అవర్స్లో ఏర్పాటు చేయబోతున్నాం. చాలా వరకు గ్రే ఏరియా ఉంది, ఎవరు ఇంపాక్ట్ అవుతారు, complete H one B impact అవుతుందా అనేది తెలియట్లేదు. అట్ the same time ఇప్పుడు చూసినట్టయితే ఈ ఇదే బిల్లులో ఓపీటీని కూడా ఎండ్ చేయాలని చెప్పేసి ఇంకో క్లాజ్ ఉంది. సో దాని మీద క్లారిటీ లేదు. రాబోయేటువంటి నలభై ఎనిమిది డెబ్బై రెండు గంటలు చాలా క్రూషియల్ పీరియడ్ ఇది మనకి. ఒక పక్క లాయర్స్ మాట్లాడుతున్నారు, ఒక పక్క ఆర్గనైజేషన్స్ డిస్కషన్స్లో ఉన్నాయి, సెనేటర్స్తో మాట్లాడుతున్నారు. ఇదైతే కొంత ఇబ్బందికరమైన ఇబ్బందికరమైన పరిణామం. ఉదయం నుంచి కూడా చాలా మంది తల్లిదండ్రులు మనకి కాల్ చేసి మా పిల్లల భవిష్యత్తు ఏంటి అని ఆందోళనకరంగా ఉన్నారు. ఇది ఆలోచించాల్సిన విషయం.
ప్రధానంగా అమెరికా అనేది భారత్ టెక్ టెక్కీల పైన ఎక్కువగా ఆధారపడుతుంది. ప్రత్యేకించి తెలుగు రాష్ట్రాల నుంచి చాలా మంది ఎక్కువ మంది కూడా యూఎస్లో ఉంటూ ఉన్నారు. వాళ్ళందరికీ ఆశలకు ఎలా బ్రేక్ పడేటువంటి అవకాశం ఉంది? అలాగే అది అక్కడి IT రంగం పైన కూడా ప్రభావం చూపేటువంటి అవకాశం ఉంటుంది కదా.
డెఫినెట్గా అండి, మీరు చూసినట్టయితే పోస్ట్ కోవిడ్ తర్వాత గత ఐదు సంవత్సరాల్లో ముప్పై రెండు నుంచి అరవై మూడు పర్సెంట్ మన ప్రజెన్స్ అక్కడ పెరిగింది, ఎస్పెషల్లీ హెచ్ వన్లో. సో డెఫినెట్గా అక్కడ చదువుకున్నటువంటి స్టూడెంట్స్ ఉన్నారు. ఇప్పటికే వాళ్ళకి అవకాశాలు లేక చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. వాటికి తోడు ఈరోజు ఇది ఒక పెద్ద భయాందోళనకర పరిస్థితిలో ఉన్నారు.
సిచ్యువేషన్ని మనకు అనుకూలంగా మార్చుకునే అవకాశం ఉంది. అంటే అక్కడ ఉన్నటువంటి ప్రముఖ కంపెనీలకు సంబంధించి ఇండియాకు ఆహ్వానించడం కానీ, లేకపోతే వాళ్ళతో మాట్లాడి వాళ్ళ యొక్క బ్రాంచెస్ ఇక్కడ పెట్టడానికి అవకాశాలు, ఇది ఒక అవకాశం కూడా తీసుకున్నటువంటి ఉందని చెప్పేసి అంటున్నారు కొంతమంది. అందులో వాస్తవం ఎంత?
అంటే ప్రోస్ అండ్ కాన్స్ రెండు ఉన్నాయండి. మనం చూసినట్టయితే ఇప్పుడు చాలా కంపెనీస్ జీసీసీలు మన సౌత్ ఇండియాలోనే ఎస్టాబ్లిష్ చేస్తున్నాయి. ఎగ్జాంపుల్ రోల్స్ రాయిస్ చూసాం, అదేవిధంగా సిటిజన్స్ బ్యాంక్స్ చూసాం, కాస్ట్కో చూసాం. ఇలాంటి ఆపర్చునిటీస్ కూడా అవుట్ సోర్సింగ్ అన్ని ఇక్కడికి వచ్చి గ్లోబల్ సెంటర్స్ ఎస్టాబ్లిష్ చేస్తున్నాయి. అట్ the same time వాటిని నిర్మూలించడానికి అక్కడ ఉన్నటువంటి అధ్యక్షులు వారు ఎవరైతే ఉన్నారో వారు కూడా కొన్ని టారిఫ్స్ విధించడం జరుగుతుంది. సో ప్రస్తుతం అయితే కొంత ఆందోళనకరమైన సిచ్యువేషన్లో అక్కడ ఉన్నటువంటి భారతీయులు ఉన్నమాట వాస్తవం. దాన్ని మనం అవకాశాలుగా ఎలా మార్చుకోవాలనేది కొన్ని పరిస్థితులు మనం చూడాలండి. ఎస్పెషల్లీ ఇప్పుడు ఏఐ రాబోతుంది, అదేవిధంగా క్వాంటమ్ రాబోతుంది. ఇలాంటి కోర్సెస్లో స్కిల్ ఉన్న వాళ్ళకి డెఫినెట్గా మంచి అవకాశాలు రాబోతాయి.
ప్రధానంగా ఏంటంటే కంపెనీస్ తాము తయారు చేసినటువంటి కొత్త సాఫ్ట్వేర్ సంబంధించిన ట్రైనింగ్ దానికి సంబంధించి కానీ ఇక్కడి నుంచి తీసుకెళ్లి ట్రైనింగ్ అనేది ఇస్తూ ఉంటుంది. సో ఇప్పుడు మన టెక్కీస్ ఇప్పుడు ఆ అవకాశాన్ని కోల్పోయే ప్రమాదం కూడా ఉంది కదా. ఇప్పుడు
డెఫినెట్గా చాలా ప్రాబ్లం ఉందండి. కొన్ని కంపెనీస్ చూసినట్లయితే మనకు మేజర్ కంపెనీస్ మైక్రోసాఫ్ట్ అవనండి, గూగుల్ అవనండి, ఇండియా నుంచి ఇండియాలో ఉన్న వర్క్ చేస్తున్నటువంటి ఎంప్లాయీస్ని అక్కడికి తీసుకెళ్లాలంటే ఎన్ని ఇయర్స్ అయితే ఎక్స్పీరియన్స్ ఉందో వాటి మీద ఎల్ వన్ వీసా స్పాన్సర్ చేసి ఎల్ వన్ మీద తీసుకెళ్ళడం జరుగుతుంది. సో వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది ఉండకపోవచ్చు. బట్ ప్రాబ్లం వల్ల ఇప్పుడు కొన్ని కంపెనీస్ ఉన్నాయి లైక్ ఫ్రెషర్స్ని తీసుకొని వెళ్తాయి, one year two years experience ఒక అక్కడ టూ వీక్స్ కన్నా త్రీ వీక్స్ ప్రోగ్రామ్కి, లేకపోతే వాళ్ళు వాళ్ళలో డెఫినెట్గా వాళ్ళకి ఇంపాక్ట్ అవుతుంది. కెరియర్ గ్రోత్ కూడా కొంచెం ప్రాబ్లంలో ఉంటుందండి.
దీనిపైన కొంత మీరు చెప్పారు, కొన్ని కొంతమంది కంపెనీలు న్యాయస్థానాలు కూడా ఆశ్రయిస్తున్నారని చెప్పేసి. సో ఏంటి గతంలో ట్రంప్ తీసుకున్న నిర్ణయాలు చాలా వరకు కూడా వివాదాస్పదం కావడం, అలాగే కోర్టులు కొన్ని వాటిని సరిదిద్దడం కూడా జరిగింది. సో దీనిపైన కూడా ఎట్లా న్యాయ నిపుణులకు సంబంధించి ఏమంటున్నారు దానికి సంబంధించి?
డెఫినెట్గా అయితే కోర్టులో ప్రజలు గెలుస్తారండి. అంటే అక్కడ ఉన్నటువంటి అధ్యక్షులు వారు ఏదైతే నిర్ణయం తీసుకున్నారో దానికి వ్యతిరేకంగా తీర్పు వచ్చిందనేది బలంగా నమ్ముతున్నాము. ఎందుకంటే ఇది ఒకరికో ఇద్దరికో సంబంధించింది కాదు, ఒక దేశానికో రెండు దేశాలకో సంబంధించింది కాదు. ఎంతో మంది అందరూ డెఫినెట్గా ఇతర దేశాల నుంచి వచ్చి ఈరోజు అమెరికాలో ఉండి అమెరికా ఎకానమీకి గ్రోత్కి సహాయపడుతున్నారు. అదేవిధంగా సెల్ఫ్ గ్రోత్ కూడా తీసుకుంటున్నాం. So at the same time అలా అని చెప్పేసి ఒకటేసారి ఇలాంటి ఒక బాంబులాగా మన అందరూ ఇమిగ్ నాన్ ఇమిగ్రెంట్స్ మీద వేయటం అనేది కూడా కోర్టులు కూడా సపోర్ట్ చేయవు. సో డెఫినెట్గా ఇది ఏదైతే ప్రొక్లమేషన్ ఉందో దాన్ని కోర్టు అయితే సస్పెండ్ చేస్తని బలంగా నమ్ముతున్నాం.
తప్పనిసరిగా భారత్తో పాటు తెలుగు విద్యార్థులు అలాగే IT రంగ నిపుణులపైన అమెరికా తీసుకున్న నిర్ణయం ప్రభావం చూపనుందని, దీనికి సంబంధించి కంపెనీలు న్యాయపరంగా ఎలా ముందుకెళ్ళాలని దానిపైన భవిష్యత్తు ఆధారపడి ఉంటుందని చెప్పేసి అశోక్ స్పష్టం చేస్తూ ఉన్నారు. కెమెరామెన్ అలీతో పూర్ణచంద్రశేఖర్, ETV న్యూస్, గుంటూరు.